లగ్జరీ బస్ ఇది. ప్రస్తుతం ఇది ఫ్రీగా ఉంది. ఎందుకు అంటే ఊబర్ వాళ్ళు ఇది పైలట్ రన్ నడిపిస్తున్నారనమాట. సో ఎలా బుక్ చేసుకోవాలి అంటే మీ ఊబర్ యాప్ ఓపెన్ చేసి ఊబర్ షటిల్ అని క్లిక్ చేయండి. అక్కడ మీరు pickup location, destination location type చేయండి. తర్వాత ఏ టైంకి ఏ స్టాప్కి వస్తుందో అనేది ఒక లిస్ట్ వస్తుందన్నమాట. మీకు convenient time and stop select చేసుకొని షటిల్ని స్కెడ్యూల్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఫేర్ అనేది జీరో అయిపోయింది. బుకింగ్ వన్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత మనకి మెసేజ్ వస్తుంది అండ్ మెయిల్ కూడా వస్తుందన్నమాట. ఈ యాప్ లాంచ్ చేయడానికి మెయిన్ పర్పస్ ఏంటి అంటే సేఫ్టీ. వెరిఫైడ్ డ్రైవర్స్ని మాత్రమే తీసుకుంటారు అండ్ రైడ్ కూడా చాలా సేఫ్గా ఉండేలాగా చూసుకుంటారు. ఇది మెన్ అండ్ ఉమెన్ ఎవరన్నా యూస్ చేయొచ్చు ఈ ట్రాన్స్పోర్ట్. ఎల్బీ నగర్ నుంచి కోకాపేట్ వరకు డిఫరెంట్ స్టాప్స్ అండ్ లొకేషన్స్లో రన్ అవుతున్నాయి ఈ సర్వీసెస్. బుకింగ్ కన్ఫర్మ్ అయిన తర్వాత డెస్టినేషన్ రీచ్ అయ్యే వరకు మ్యాప్ కూడా మనం చూడొచ్చు గూగుల్ మ్యాప్స్లో. ఆ ట్రిప్ స్టేటస్ని మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా.